మండల టౌన్ నుండి జస్ట్ రెండున్నర మూడు కిలోమీటర్ల దూరంలో ఒక ఎకరం పొలం వచ్చిందండి మనకు. ఇప్పుడు ఆ కొబ్బరి చెట్ల దగ్గర అది ఉంది, హౌస్ ఉందా, ఆ హౌస్ దగ్గర బోర్. అది డాంబర్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలి. నక్షదారి మొత్తము. జిల్లా జనగామ జిల్లా నుండి ఒక ఇరవై వస్తుంది. టైటిల్ పరంగా క్లియర్. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది.
Audio Jungle.
Super ఉంది సైట్. ఇక్కడ ఎర్ర భూములు అండి ఇవి. చాలా అంటే చాలా బాగుంది. ఒక్క ఈ ఒక్క బోర్ వచ్చేసి మొత్తం ఈ ఎకరానికే కాకుండా ఇంకొక ఎకరానికి కూడా వారుతుంది. అన్ని వాటర్ ఉన్నాయి. టైటిల్ కూడా క్లియరు. రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన ప్రతి ఒక్క స్కీమ్ గవర్నమెంట్ సంబంధించి దీనికి వర్తిస్తుందండి. మనకు వాటర్ పరంగా చూసుకుంటే ఫుల్ వాటరు. టైటిల్ పరంగా చూసుకున్నా కానీ క్లియర్ టైటిల్ అండి. అన్ని రకాలుగా కొనుక్కోవడానికి మంచి భూమి అనే చెప్పుకోవచ్చు. ఫుల్ వాటర్, సూపర్ సైట్ అండి. అక్కడ బోరు, ఆ హౌస్ దగ్గర బోరు. బాగుంది సైట్ అయితే. ఇదే ఈ నాటేసిందే మొత్తం బాక్స్ లాగా ఉంటుంది. ఇదే పట్టు ఇట్నే స్ట్రేట్ ఇక్కడ వరకు మంచిగా ఉంది సైట్ అయితే, చాలా బాగుంది. మొత్తము ఈ పచ్చ పచ్చగా ఉన్నదే మొత్తము one acre site. Super land అండి, బాగుంది సైట్ అయితే, చాలా బాగుంది. నీట్గా మంచి మెయింటెనెన్స్ బాగుంది. టైటిల్ పరంగా క్లియరు. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. చూడండి భూమి ఎట్లా కనబడుతుందో. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఒక బోర్ తోటి ఎకరం అమ్మకానికి వచ్చింది. మనకు బీటీ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలి. రోడ్ యాక్సెస్ బాగుంది. మనకు డైరెక్ట్ కార్ వస్తుంది. మన కార్ అక్కడ చూడండి, కార్ అది సూపర్ ఉందండి సైట్ అయితే.
Audio Jungle.